సంవత్సరాల ఆడపిల్ల, రాణివాసంలో పెరిగినటువంటి ఆడపిల్ల ఎంత సమయస్ఫూర్తిగా మాట్లాడుతుందో చూడండి ఒకసారి. భావితరంలో ఆవిడ భరత వంశానికి కోడలు కాబోతుంది. ఒకసారి మళ్ళీ చెప్తాను. ఇటీవల మా అన్నయ్య సారథి యుద్ధంలో మరణించాడు. సరైన వాడు దొరక్క ఎవరిని పెట్టుకోలేదు. ఈ కాస్త మాకు ఈ అవసరాన్ని మీరు తీర్స్తే మాకు మేలు చేసిన వారు అవుతారు. ఇప్పుడు కనుక మీరు ఒప్పుకొని ఈ పని చేయలేకపోతే మీకు నా పట్ల వాత్సల్యం కొరబడిందని నేను అనుకుంటాను. నా పట్ల వాత్సల్యం మా అన్నయ్య సారథ్యం చేయకపోతే. కన్యాశుల్కంలో గిరీశం ఒక మాట అంటాడు, అడగ్గానే ఇస్తే వస్తువు విలువ తగ్గిపోతుందంట. అడగ్గానే ఇస్తే వస్తువు విలువ తగ్గిపోతుంది. కన్యాశుల్కంలో గిరీశం చెప్పాడు ఈ మాట. అది కూడా కాకుండా ఏదో మొహం వాచుకున్న వాళ్ళకి ఓకే పోదాం పదా అని చెప్పేసి అక్కడ ఉన్నవాడు ఎవడు? అర్జునుడు. సారథ్యం చేసే సామర్థ్యం నాకుందమ్మా, అక్కడ గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారంటున్నారు, కౌరవ సేన అంటున్నారు, మరి ఎట్లా నేను చేయగలనా సారథ్యము? సరే, నీ పైన నా వాత్సల్యం ఉందా లేదా అంటున్నావు కాబట్టి నీకోసం చేస్తాను, ప్రయత్నం చేస్తాను. ఒక మాట అన్నాడు, నీకోసం సారథ్యమే కాదు, నీ సంతోషం కోసం ఏమైనా చేస్తాను. ఆ ఏమైనా చేస్తాను సింబాలిజం ఉంది. ఏమైనా చేస్తానంటే అవసరం సిద్ధం చేస్తానంటే సింబాలిజం అంటాం దీన్ని, ప్రతీకవాద సిద్ధాంతం అంటాం కావ్య భాషలో. ఏదో ఒక పాత్ర చేత ముందుగానే చెప్పిస్తాడు. ఇందాక చెప్పించాడు ఉత్తర కుమారుని చేత, పార్థుని భంగి కురుపతి భీష్మ కర్ణ కృప కుంభజ ముఖ్యులు సముద్యమ స్ఫురణము చూసి పార్థుడని బిట్టు గంగ కలగంగా అన్నాడు. వాళ్ళందరూ నన్ను చూసి అర్జునుడు యుద్ధం చేస్తున్న రీతిలో యుద్ధం చేస్తానని చెప్పాడంటే అర్జునుడు యుద్ధం చేయబోతున్నాడని పరోక్షంగా చెప్పాడు అక్కడ. సరే వెళ్ళాడు, ఇక ఒప్పుకున్నాడు. ఎవరు ఒప్పుకున్నారు? మన బృహన్నల ఒప్పుకున్నాడు. కానీ ఉత్తర రాకుమారునికి మనసులో ఎక్కడో కాస్త సంశయం ఉంది. ఈ బృహన్నల నాకు సారథ్యం చేయగలడా? అంత గొప్ప యుద్ధంలో నన్ను గెలిపించగలడా? అప్పుడు ఆ మనసులో సంశయం అర్థమై ద్రౌపది మాత ఒక మాట అంటుంది, అయ్యా కౌరవసేన కాదు, అద్భుతమైన పద్యం ఇది, కౌరవసేన కాదు త్రిజగంబుల నొక్కట నెత్తి వచ్చినన్, మర్త్యలోకము, పాతాళలోకము, దేవలోకము, ఈ మూడు లోకాలు ఒకటి ఎత్తి వచ్చినా కౌరవసేన కాదు త్రిజగంబుల నొక్కట నెత్తి వచ్చిన తేరు బృహన్నలావచగతం చరించిన గెలవవచ్చు. తద్వీరగుణంబు సొంపు పృథివీవరనందన మున్నెరింగుదుము. కారణ జన్మమున తను వికారము వచ్చిన పెంపు దప్పునే. కౌరవసేన కాదు త్రిజగంబుల నొక్కట నెత్తి వచ్చిన తేరు బృహన్నలావచగతం చరించిన గెలవవచ్చును. తద్వీరగుణంబు సొంపు పృథివీవరనందన మున్నెరుంగుదుము. కారణ జన్మమున తను వికారం వచ్చిన పెంపు దప్పునే. మరి ఒక కౌరవసేన మీద యుద్ధానికి పోనీకి బృహన్నలను తీసుకెళ్ళి యుద్ధం చేయమంటే నువ్వేదో కొంచెం సంశయిస్తున్నావయ్యా రాకుమార. ఈ ఒక్క కౌరవసేన కాదు, మూడు లోకాలు ఒక్కటై ఏకమై వచ్చినా కూడా తేరు బృహన్నలా వశగతం చరించిన గెలవవచ్చు. ఇక్కడ వశగతం చరించడం రెండు అర్థాలు వాడింది ద్రౌపది మాత. ఆయన వశంలో చరించడం అంటే ఆయన ఇష్టం వచ్చినట్టు పోనీయడం అంటే నొగల్లో కూర్చొని సారథ్యం చేయడం అనేటువంటి అర్థంలో వాళ్ళిద్దరికి మాత్రమే అర్థమైంది, ఉత్తరునికి ఉత్తర కుమారికి. కానీ ఈవిడ మనస్సులో ఆయన మనస్సులో ఉండేది వేరు. వశగతి అంటే ఆయన సారథ్యం కాకుండా రధికుడిగా ఉంటాడనే సంగతి వీళ్ళిద్దరికి తెలుసు. కాబట్టి తేరు బృహన్నలా వశగతం చరించిన గెలవవచ్చు. తద్వీరగుణంబు సొంపు మున్నెరుంగుదుము. ఆ గొప్పతనము, ఆ పెంపు, ఆ పటుత్వము నాకు తెలుసు. ఎలా తెలుసు? అందరికీ ముందుగా ఏం చెప్పారు? మేమంతా కలిసి ధర్మరాజు గారి కొలువులో పనిచేశామని చెప్పారు. అంతవరకు తెలుసు. భార్యాభర్తలు ఎవరికి ఇది లేదు అక్కడ. తద్వీరగుణంబు సొంపు పృథివీవరనందన మున్నెరుంగుదుము. కారణ జన్మమున తను వికారము వచ్చిన పెంపు తప్పునే ఏదో పొరపాటున గ్రహపాటున ఊర్వశి శాపం వల్ల ఈమె మనసులో, కానీ వాళ్ళకి చెప్పడం ఏదో చిన్న పొరపాటు వల్ల కారణజన్మం వల్ల జస్ట్ శరీరంలో కొన్ని మార్పులు వచ్చాయి. అంత మాత్రాన పెంపు తప్పునే లోపల ఉండేటువంటిది ఏమి తగ్గదు. ఇందిరా సినిమాలో ఒక డైలాగ్ ఉంది, కాశీకి పోయాడు కదా కాషాయం కట్టుకుంటున్నాడు కదా అనుకోవద్దు, లోపలంతా ఒరిజినల్ అట్లానే ఉందని. ఇక్కడ అర్జునునికి కేవలం శరీరంలో కొంత మార్పు వచ్చింది కానీ ఆయన యొక్క పటుత్వం ఏమాత్రం తగ్గలేదు అని చెప్పేసి ద్రౌపది మాత చెప్తుంది. ఇక్కడ ఒక్కసారి గమనిస్తే ఈ విరాట పర్వంలో ద్రౌపది మాత ఒక చోట ధర్మరాజు గురించి చెప్పింది, 5 మంది గురించి ఒక చోట చెప్పింది, కీచకుంతో చెప్పింది. దుర్వారోద్యమ బాహు విక్రమ స్ఫురిత రహస్తోక ప్రతాప గర్వాంధ ప్రతివీర వైసరిదన నిర్మాణ పారగతుల్ మత్పతుల్ ఏవురు ప్రాణము మానము తీతును పెమ్మెయిన్ కీచక. ఇతరుల గర్భ